పిల్లోళ్ళు మేము ఎట్లా బతకాలా? ఐస్లు అమ్ముకుంటా ఉన్నాము, పాలు అమ్ముకుంటా ఉండా, పిండి కొడతా ఉండా, ఏం పని చేయలే. బాగా బతికిన మనిషి, గొప్ప ఇంటి పాప. ఈ డబ్బులు సాలేక ఈ కష్టాలు పడతా ఉండా.
ठहरो, अन्ना आता बोलते, ठहरो।
ఏం చేయాలా చెప్పండి? మనకేం సహాయం? ఒకే ఒక అంగన్వాడీ పోస్ట్ అడిగిన, ఇంటర్ చదువుకొని ఇవ్వండి నాకు, ఈ వీధిలో ఎక్కడా లేదు, నేను చేసుకుంటాను, ఇంటర్ పాస్ అయినాను అంటే లేదని చెప్పినారు. ఇవ్వము అని చెప్పినారు. అంగన్వాడీ పోస్ట్ అడిగినా, ఆడికి 50,000, లక్ష రూపాయలు లంచం ఇస్తానని కూడా అడిగినా.
ఏం చెప్పినారు మమ్మల్ని?
ఆ?
ఏం చెప్పినారు?
ఇమ్మన్నారు, ఉండారు ఆల్రెడీ అక్కడ అని చెప్పినారు, ఇమ్మన్నారు.
మా అన్న आता है, तुम्हारा क्या क्या है कि बोलो।
కరెంటు బిల్ ఎంత? బియ్యం ప్యాకెట్ ఎంత? ఆ పిల్లోళ్ళకి స్కూల్ ఫీజు ఏం కట్టాలా? ఏమేం చేయాలన్నా మేము చెప్పండి. కరెంటు బిల్లు 500-600 వస్తా ఉండేది, 1800 వస్తా ఉంది. బియ్యం ప్యాకెట్ వచ్చి 1250, 1750. మేము బీదవాళ్ళము, ఏం తినాలా, ఏం బతకాలా, పిల్లోళ్ళకి ఏం సాకోవాలా? ఆయన అమ్మఒడి వేస్తా ఉన్నాడు నిజమే, 1800, 500 వేస్తా ఉన్నాడు నిజమే. మన డబ్బు తీసుకొని మనకే వేస్తే మనకేం లాభం ప్రజలకి? ఆ? మనకేం ఇస్తా ఉన్నారు వాళ్ళు చెప్పండి. మన డబ్బులతోనే మనకి సహాయం చేస్తే అది ఏం గవర్నమెంట్ అంటా ఉండా నేను.
కరెంట్ బిల్ ఎట్లా వస్తుందా?
1800, 1600, నెలకి 600 వచ్చేది కరెంటు బిల్లు. నలుగురు పిల్లలు ఉన్నాము, ఎట్లా బతకాలా? వచ్చే జీతంతో మేము సంసారం చేయాలా, పిల్లోళ్ళకి చదువుకోవాలా, ఏం చేయాలా?
మళ్ళీ అంగన్వాడీ అడిగితే ఏమన్నారమ్మా?
ఏం చేయాలా చెప్పండి, అందరూ చెప్పండి.
అమ్మా, మీరు అంగన్వాడీ
మనము ఓట్ల కోసం వచ్చి మీకు తప్ప సహాయం ఎవ్వరికి చేయము అంటారు. గెలిచిపోతే మీరెవరు లెక్క పారి ఓట్లు వేపించుకున్నామంటారు. ఎవరికి ఇచ్చినారు లెక్క? ఎవరు తీసుకున్నాము? సంతకం చేపించుకోండి మన దగ్గర లెక్కకి ఓటు ఇస్తే సంతకం చేపించుకోండి మీరు. అంగన్వాడీ పోస్ట్ అడిగినా, శ్రీకాంత్ రెడ్డి గారు వచ్చి ఉంటే నేను అంగన్వాడీ పోస్ట్ అడిగినా, నలుగురు పిల్లలు ఉండారు, నేను ఇంటర్ చదువుకున్నాను, ఒక్క పోస్ట్ ఇవ్వండి సార్ నాకు, ఈ వీధిలో లేదు అన్నారు. కుదరదమ్మా ఇచ్చేదానికి, వేరే వాళ్ళకి ఆల్రెడీ అక్కడ టోకరే ఉంటే సలాంగ్ ఇచ్చేసినామన్నారు. ఏం మన ముస్లిమ్స్ ఉండకూడదా? మన వీధి బాగుపడకూడదా?
ఎంత తీసుకున్నాడో శ్రీకాంత్ రెడ్డిని అడగాల మీరు.
లక్ష రూపాయలైనా ఇస్తాను, నాకు ఆ ఉద్యోగం కావాలా. నా చిన్నప్పటి నుంచి కోరిక, నేను వచ్చి గవర్నమెంట్ ఉద్యోగం చేయాలని నా కోరిక చిన్నప్పటి నుంచి. ఏదైనా చిన్న ఉద్యోగం లాస్ట్ కు వచ్చి వాలంటరీ పోస్ట్ అడిగినా, అది కూడా 35 ఇయర్స్ దాటిపోతే ఈరంట.
మీరేం చేస్తారమ్మా మామూలుగా వృత్తిపరంగా?
ఎట్లా మనకన్నా వయసు వాళ్ళు ఉండారే, వాళ్ళకి ఇచ్చినారే వాలంటరీ పోస్టు. ఏం మనం బతకూడదా? మీ వాళ్ళే బతకాలా?
మీరేం చేస్తారమ్మా?
నేను హౌస్ వైఫ్ నండి, ఇంటర్ చదువుకున్నాను. నాకు ఆశ చిన్నప్పటి నుంచి ఏదో ఒక చిన్న ఉద్యోగం. మిషన్ నేను కూడా టైలరింగ్ చేస్తాను. ఆ అప్లికేషన్ 10,000 వేస్తానన్నారు సంవత్సరానికి. నా అప్లికేషన్ ఫెయిల్ చేసేసినారు.
సరే మరి.
రాంగ్ చేసేసినారు.
మీ భర్త ఏం చేస్తాడమ్మా?
మా హస్బెండ్ వచ్చి జ్యువెలరీ షాప్ లో గుమాస్తా పనికి పోతాడు. అది పట్టాలు అందరికి ఇచ్చినారు. ఇది నాకు ఇల్లు లేదంటే మా అమ్మ వాళ్ళు తావు ఇచ్చినారు, నా పేరుతోనే పెట్టినారు. ఏం నాకు ఇవ్వకూడదా పట్టాలు? నాకు ఈ తావు అవసరం లే, నలుగురు పిల్లలు ఉన్నారు. ఈ ఒక బాబుకి పోతే ఇంకొక బాబుకైనా నేను అక్కడ ఇచ్చేదాన్ని కదా. ఉండే నాలుగు నాలుగు ఇల్లులు ఉండే వాళ్ళకి ఇచ్చినారు పట్టాలు. నాకు ఈ ఒక్క ఇల్లు కూడా లేదు. ఇది అమ్మ వాళ్ళు పెట్టిన భిక్ష. నాకు ఇవ్వకూడదా పట్టాలు?
సరేమ్మా, ఖచ్చితంగా.
అడుగుతున్నాను సార్ నేను. ఫ్రిడ్జ్ పగిలిపోయి 7 సంవత్సరాలు పురుగులు వచ్చి పిల్లలకి ఎక్కువ డెంగ్యూ జ్వరాలు, సొత్తులు అమ్మి తిరుపతిలో పోయి చూపించిన పిల్లలకి డెంగ్యూ జ్వరం. మనకేం లాభం అయింది? ఆయన ఎన్నేళ్ళు వేసినాడో 13,000 రిటర్న్ ఇచ్చేస్తా, మనకి లాభం ఏమో అడగండి.
ఈ తూరి తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. తద్వారా ఈ అసెంబ్లీ నియోజకవర్గం.